మీరు ఎప్పుడైనా ఆలోచించారా సుదీర్ఘ రైల్వే ట్రాక్కు ఇంత కంకర ఎలా వస్తుందని? ఇండియాలో లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఏడు కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అయితే ఉంది. అంత రైల్వే ట్రాక్ కంకర ఎలా వస్తుందంటే పెద్ద పెద్ద కొండల నుంచి బండరాలను సేకరించి వారి కంపెనీకి అయితే పంపించడం జరుగుతుంది. అక్కడ రైల్వే ట్రాక్కు సంబంధించిన సైజులలో చిన్నగా చేస్తారు ఆ కంకరని. ఆ కంకరను టిప్పర్ల సహాయంతో బెలాస్ట్ ట్రైన్ సైడింగ్ లైన్ దగ్గర అన్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక అంతే, అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇలా ట్రాక్టర్లు లేదా బీటీ ట్రైన్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లైన్లోకి తీసుకొచ్చిన కంకర మొత్తం వచ్చేసి ఆ బలాస్ట్ ట్రైన్లో ఫిల్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా రైల్వే ట్రాక్లో ఎక్కడైతే బెలాస్ట్ తక్కువగా ఉంటుందో అక్కడ ఈ బీటీ సహాయంతో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో కనపడని కష్టం ఎంతో ఉంటుందండి మ్యాన్ పవర్కి. ఈ కంకర్ను రైల్వే ట్రాక్లో వేయడం వల్ల యూజ్ ఏంటని మీకు అయితే డౌట్ రావచ్చు. వర్షం పడినప్పుడు ఒక్క చుక్క కూడా కంకర మీద నిలబడదు, మొత్తం సైడ్కి వచ్చేస్తుంది. రైల్వే ట్రాక్లో కంకర వేయడం వల్ల అయితే మొక్కలు పెరిగే ఛాన్స్ కూడా ఉండదు. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, దాని గురించి ఇంకొక వీడియో చేద్దాం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.